రెండవ తరగతి గణితంలో 18వ పాఠం ఆకారాలు. ఇది పేజీ నెంబర్ 122లో ఉంది. ఏడవ అంశం, బొమ్మను చూడండి. ఒకే ఆకారం గల వాటికి ఒకే రంగును వేయండి. ఏ ఆకారంలో ఎన్ని ఉన్నాయో లెక్కించి గళ్ళలో రాయండి. మనం బొమ్మను చూడాలి. ఆ బొమ్మలో ఒకే ఆకారంలో ఉన్న వాటికి ఒకే రంగును వేయాలి. ఏ ఆకారంలో ఎన్ని ఉన్నాయో లెక్కించి పక్కన ఇచ్చినటువంటి గళ్ళలో రాయాలి. వివిధ ఆకారాలతో బొమ్మను తయారు చేద్దాం. ఇక్కడ 4 రకాలైనటువంటి ఆకారాలతో బొమ్మను తయారు చేస్తాం. ఇప్పుడు బొమ్మకు రంగులు వేస్తూ ఎన్ని ఉన్నాయో లెక్క పెడదాం. అంటే ఈ ఆకారం ఈ బొమ్మలో ఎన్ని ఉన్నాయో లెక్కపెట్టి ఈ గళ్ళలో రాయాలి. ఎన్నున్నాయో లెక్క పెడదామా? 1, 2, 3. ఈ ఆకారాలు ఈ బొమ్మలో 3 ఉన్నాయి కాబట్టి పక్కన ఇచ్చినటువంటి గళ్ళలో 3 అనేటువంటి అంకెని రాయాలి మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో. అలాగే ఈ ఆకారం ఎన్నున్నాయో లెక్కపెట్టి పక్కన ఉన్నటువంటి గళ్ళలో రాయాలి. ఎన్ని ఉన్నాయో లెక్క పెడదామా? 1. ఇంకెక్కడన్నా ఉన్నాయా? లేవు. కాబట్టి ఈ గళ్ళలో 1 అనేటువంటి అంకెని రాయాలి. ఈ ఆకారం మనకిచ్చినటువంటి బొమ్మలో ఎన్నున్నాయో లెక్కపెట్టి ఈ గళ్ళలో ఆ అంకె రాయాలి. లెక్క పెడదామా? రంగులు వేస్తూ లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7. ఈ ఆకారాలు 7 ఉన్నాయి కాబట్టి ఈ గళ్ళలో 7 అనే అంకెని రాయాలి. చివరిగా ఈ బొమ్మలో ఈ ఆకారం ఎన్నిసార్లు ఉందో లెక్కపెట్టి గళ్ళలో రాయాలి. లెక్క పెడదాం. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. ఈ ఆకారాలు 11 ఉన్నాయి కాబట్టి చివరి గడిలో 11 రాయాలి. ఈ విధంగా మీకు ఇచ్చినటువంటి టెక్స్ట్ బుక్లో ఈ బొమ్మను చూసి ఒకే ఆకారంలో ఉన్నటువంటి వాటికి ఒకే రంగు వేసి ఆ ఆకారాలు ఎన్ని ఉన్నాయో లెక్కపెట్టి మీకు ఇచ్చిన టెక్స్ట్ బుక్లో ఆ పక్కన ఇచ్చిన గళ్ళలో ఆ సంఖ్యని రాయాలి.